ముప్పై వేలు వెంటనే ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం అమలు చేయాలి పదకొండు రకాల రిజర్వేషన్ను, అమలు చేయాలి పదకొండు రకాల రిజర్వేషన్ను, రద్దు చేయాలి జిఎస్టీని వెంటనే, రద్దు చేయాలి జిఎస్టీని వెంటనే.
ఏ తమ్ముడు, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం పోరాడతాం, పోరాడతాం చేనేత కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు పోరాడతాం, పోరాడతాం చేనేత కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు.
చేనేత కుటుంబానికి వెంటనే అమలు చేయాలి పదకొండు రకాల రిజర్వేషన్ను, అమలు చేయాలి పదకొండు రకాల రిజర్వేషన్ను, అమలు చేయాలి పదకొండు రకాల రిజర్వేషన్ చెప్పుకోవడం జరిగింది. కొన్ని రాజకీయ ఒత్తిడిల వల్ల ఇరవై రెండు రకాలను తొలగించి పదకొండు రకాలు పెట్టడం జరిగింది. ఆ పదకొండు రకాల్లో కూడా మనం ఈరోజు తయారు చేస్తున్న చీరలను బెంగళూరులో అయితేనేమి, ధర్మవరంలో అయితేనేమి అక్కడ పవర్ లూమ్లో తయారవుతున్నాయి. ఆ పవర్ లూమ్లో మనము అనుకున్నవి ఏవైతే పదకొండు రకాలు ఉన్నాయో ఆ పదకొండు రకాలు చేనేత కార్మికులే తయారు చేయాలి. అయినా ఈ రాజకీయ ఒత్తిడి వల్ల ఈ పవర్ లూమ్లో కూడా తయారు చేస్తున్నారు. దానివల్ల చేనేత కార్మికుడు చాలా నష్టపోవడం జరుగుతూ ఉంది. అంతేకాదు, మనం చేనేత కార్మిక సంఘాల తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి వెయ్యి కోట్లు బడ్జెట్ కేటాయించాలని చెప్పి ప్రతి సంవత్సరము ఉమ్మడిగా చేనేత కార్మిక సంఘాలు చెప్తూనే ఉన్నాయి. అయినా రాష్ట్ర ప్రభుత్వం ఇంత కూడా పట్టించుకోవడం లేదు. పోయినసారి నూట తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఆ బడ్జెట్ కూడా అక్కడున్న అధికారులు వాళ్ళు రాడి రా రాకపోవడము, తర్వాత వాళ్ళ జీతభత్యాలకే సరిపోతుంది. కానీ చేనేత కార్మికులకు ఎటువంటి ప్రయోజనం కలగలేదు. కాబట్టి చేనేత కార్మికులు బాగుపడాలంటే వెయ్యి కోట్లు బడ్జెట్ కేటాయించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం తరఫున కోరుతున్నాం. అంతేకాకుండా మాస్టర్ ఊర్లు కూడా ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా మార్కెటింగ్ సౌకర్యం లేదు. కాబట్టి ప్రభుత్వాలు మాస్టర్ వీవర్లకు అయితేనేమి, చేనేత కార్మికులకు అయితేనేమి వాళ్ళకు ఉపాధి కలిగించే విధంగా వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా
అధ్యక్షులుగా నిర్వహిస్తున్నటువంటి చేనేత కార్మిక సంఘం నాయకులు లక్ష్మణ గారికి, అలాగే సిపిఎం పార్టీ డివిజన్ నాయకులు గఫూర్ మియా గారికి, చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిపిఎం పార్టీ రాజు గారికి, చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాధవస్వామి సిపిఐ పార్టీ మాధవస్వామి గారికి, మరి అలాగే సిఐటియు నాయకులు ఈరన్న గారికి, మరి ఇతర నాయకులు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి రాజు గారికి, చేనేత కార్మిక సంఘం గౌరవాధ్యక్షులు శేష్ కుమార్ గారికి, అలాగే ఉమ్మడి చేనేత కార్మిక సంఘం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క విప్లవ నమస్కారాలు తెలియజేస్తున్నాము. సోదరులారా, నిజంగా ఇందాక మన నాయకులు కూడా మాట్లాడారు, చేనేత కార్మికులు ఎందుకంటే ఐక్యత లేక చాలా నష్టపోతున్నాం. నూటికి డెబ్బై ఐదు శాతం మంది ఇవాళ చేనేత కార్మికులు మన కర్నూలు జిల్లాలో కోడుమూరు, ఎమ్మిగనూరు తదితర ప్రాంతాల్లో జీవనం కొనసాగిస్తున్నారు. అయితే వాళ్లకు పోరాటాల పోరాటాల పటిమ లేకపోవడం వల్ల, పోరాడే శక్తి లేకపోవడం వల్ల.
N G S News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.